యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్ సిద్ధిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి మహింద్రా థార్ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ వీడియో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ పొజిషన్ మొత్తము. బండి నెంబర్ వచ్చేసి T S zero E R two three four nine. ఇదంతా ఫ్రంట్ బానట్ స్పేస్. ఇది వచ్చేసి స్టిక్కరింగ్ రేడియం. ఇది వచ్చేసి ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. బండి అయితే కొంచెం అంటే ఇప్పుడే రన్నింగ్లో వచ్చినాము, అంతా కొంచెం డస్ట్ డస్ట్ ఉంది. కడిగితే మాత్రం ఎలాంటి స్క్రాచెస్ కానీ గీతలు కానీ ఏం లేవు. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఇది వచ్చేసి. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. దీనిలో ఫ్రంట్ రెండు పవర్ పవర్ విండోస్ రావడం జరుగుతుంది. ఏసీ మాత్రం చిల్లు ఉంది. ఎయిర్ బ్యాగ్ అయితే లేదు దీనిలో వచ్చేసి. మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్టయితే టచ్ స్క్రీన్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ. అది మనం వీడియోలో చూసుకున్నట్టయితే మహీంద్రా థారు అంటే type one first model vehicle ఇది వచ్చేసి. ఇది వచ్చేసి మోడల్ చూసుకున్నట్టయితే టూ థౌసండ్ సెవెంటీన్. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే అరవై వేలు తిరిగింది. సెకండ్ ఓనరు దీనిలో వచ్చేసి. ఇక మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్టయితే టచ్ స్క్రీన్ ఎక్స్ట్రా ఫిటెడ్ రావడం జరిగింది. ఇక మ్యూజిక్ మాత్రం మీరు ఎంత బ్యాక్ సీట్ల కింద చూసినట్టు స్పీకర్స్, హోమ్ థియేటర్ అన్నీ ఉన్నాయి, ఊపర్ ఇట్లా. ఇక ఇది వచ్చేసి కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే అరవై వేలు తిరిగింది. టైర్లు చూసుకున్నట్టయితే నాలుగు నాలుగు నైంటీ పర్సెంటేజ్ ఉన్న టైర్లు చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి యాక్సిడెంట్ కానీ ఏం లేదు. ఆ ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్మెంట్ అలాంటిది ఏం లేదు. Complete original vehicle. ఇది కస్టమర్ ధర వచ్చేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తాడు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.